శంకరాదా పరా వేద విహారా ఈ శంకరా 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 ఎవరు బాబు వచ్చింది సినిమాలో పాట పాడతారు కదా గారు పాట ఒరే రాజుగా ఆయన గారి పాడిన పాటలు మనం పాడి కోని చేస్తున్నామని తనటానికి వచ్చారేమో పోదా ఆగండి ఆగండి నేను మీ పాట వినడానికి వచ్చాను ఇక్కడికి చాలా బాగా పాడుతున్నారయ్యా బాబయ్య మీరు చక్కగా పాడిన పాటలు చెడగొర్తు బతుకుతున్నాం క్షమించండి బాబయ్యా అదేం లేదు మీరిద్దరు పాడతారా ఆడతాం గాని అడు కొద్దిగా గడ్డ సాల్టైపోయి బాబు చేసి బాబు